హలో గైస్, అందరికీ నమస్తే. టుడే స్పెషల్ మామిడికాయ పచ్చడి అండి. ఈ మామిడికాయ పచ్చడి పక్కా కొలతలతో చెప్పబోతున్నాను, చూసి ఒకసారి ట్రై చేసుకోండి. హలో గైస్, అందరికీ నమస్తే. టుడే స్పెషల్ మామిడికాయ పచ్చడి అండి. ఈ మామిడికాయ పచ్చడిని పర్ఫెక్ట్గా ఏ విధంగా చేయాలో మీతో అయితే షేర్ చేస్తున్నాను. వీడియో అయితే మిస్ కాకుండా చూసేసేయండి. ముందుగా అయితే పది మామిడికాయలు తీసుకున్నాను. పది మామిడికాయలు తీసుకొని ఫ్రెష్గా కడిగేసుకొని తుడి తుడిసేసుకొని ఈ విధంగా అన్ని ముక్కల్ని ఈవెన్గా కట్ చేసుకొని ఇందులో ఉన్న జీడిని సపరేట్ చేసేసుకొని మంచిగా తుడుచుకొని పక్కకైతే పెట్టేసుకోవాలండి. ముందుగా ఈ విధంగా ముక్కలు కట్ చేసుకొని ఇందులోకి హండ్రెడ్ గ్రామ్స్ ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్నాక వంద గ్రాముల ఆవాలను ఎండ ఉంటే ఎండలో పెట్టేసుకోవాలి, లేకుంటే డైరెక్ట్గా మీరు రెండు రెండు నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని దోరగా వేయించుకొని మామిడికాయ ముక్కలకి పట్టించాలి. ఈ విధంగా అంతా వేసేసుకొని మామిడికాయ ముక్కలకి పట్టించాలి. ఆవపిండి వేసుకొని మీకు ఇష్టం ఉంటే పసుపు వేసుకొని, లేకపోతే స్కిప్ చేసేసుకొని. నేనైతే లైట్గా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకొని ముక్కలకు మొత్తం పట్టించేస్తున్నాను. ఈ విధంగా పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కకు పెట్టేసుకొని నూనె వేడి చేసుకొని పెట్టేసుకోవాలి. ఈ విధంగా ముక్కలకు ముక్కలకు మొత్తం ఈవెన్గా పట్టించి పక్కకైతే పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనమైతే కారం అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడైతే మనం కారం అయితే ప్రిపేర్ చేసుకున్నాం. దీనికోసం అయితే నేను త్రీ మ్యాంగో మిర్చి పౌడర్ అయితే తీసుకున్నాను. ఒకసారి అయితే మనం సాల్ట్ కొలతల కోసం నేనైతే కారంని కొలుస్తున్నాను. హాఫ్ కేజీ కారం, హాఫ్ కేజీ ఉప్పు తీసుకోవాలండి. హాఫ్ కేజీ తక్కువనే తీసుకోవాలి ఉప్పు. చూడండి, నేనైతే పక్క కొలతలతో చూపిస్తాను. చూడండి, కారం అయితే రెండున్నర అయింది. ఇప్పుడు సాల్ట్ అయితే కొలత తీసుకుందాం. చూడండి, సాల్ట్ అయితే పికిల్ స్పెషల్ సాల్ట్ తీసుకున్నానండి. మీరు కా ఇది దొరకకుంటే మార్కెట్లో మీరైతే దొడ్డుప్పు ఉంటుంది కదా, దాన్ని మిక్స్ చేసి తీసుకోండి. ఇప్పుడు హాఫ్ కేజీ కారం, హాఫ్ కేజీకి కొద్దిగా తక్కువ ఉప్పు అయితే తీసుకుంటున్నానండి. అయితే కొలవకుండానే వేస్తున్నాను డైరెక్ట్గా. హాఫ్ కేజీ ఉప్పు, హాఫ్ కేజీకి కొద్దిగా తక్కువ కొద్దిగా తక్కువ సాల్ట్. ఇప్పుడు ఇందులోనే మనం ఒక రెండు ఒక కప్పు ఎల్లిపాయలు, హండ్రెడ్ గ్రామ్స్ జీరా పౌడర్, హండ్రెడ్ గ్రామ్స్ మెంతి పౌడర్. మిశ్రమాన్ని మొత్తం మంచిగా కలిపేసుకోవాలి.
ఈవెన్గా మొత్తం కలిసే విధంగా కలిపేసుకోవాలి. గడ్డలు ఎలాంటి గడ్డలు లేకుండా, ఉండలు కట్టకుండా మంచిగా కలిపేసుకోండి. ఉప్పులో కారం మొత్తం కలిసే విధంగా కలిపేసుకోండి. ఇప్పుడైతే మనం ఆయిల్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఈ పచ్చడి కోసం నేనైతే విజయ పల్లి నూనె తీసుకున్నాను. దీన్ని పల్లి నూనె తీసుకొని మనం ఒక ఐదు నిమిషాలు అయితే వేడి చేసుకోవాలి. వేడి చేసుకొని దీన్ని స్టవ్ ఆఫ్ చేసి ఆవాలు, జీలకర్రను యాడ్ చేసుకోవాలి. మెంతులు అనేది తీసుకోకూడదు. అలాగే దించాక ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టేసి గోరువెచ్చగా ఉన్నప్పుడే వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి పేస్టు ఆయిల్ వే వేడిగా ఉన్నప్పుడైతే వేయకూడదండి. ఎందుకంటే ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు వేస్తే ఆయిల్ అనేది పొంగిపోతుంది. సో మనం ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడే వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని మొత్తం చల్లారాక ఒక టూ అవర్స్ వరకు చల్లారాక మనమైతే కారంలో కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం కారంకి ఆయిల్ కలిపేసుకుందాం. చూడండి, మొత్తం చల్లారిపోయింది. నేనైతే టూ అవర్స్ వరకు నాన్ చల్లారబెట్టుకున్నాను. ఈ విధంగా మొత్తం టోటల్గా చల్లారాక ఆయిల్ని పోపు పెట్టుకున్న ఆయిల్ కారంలో వేసి కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈవెన్గా కలిపేసుకోండి. కేజీ ఆయిల్ అండి, హాఫ్ కేజీ కారం, హాఫ్ కేజీ సాల్ట్, హాఫ్ కేజీకి తక్కువ అండి, four hundred grams salt. Three days తర్వాత సాల్ట్ ఏమైనా తక్కువగా అనిపిస్తే యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఈవెన్గా కలిపేసుకొని ముక్కలు అయితే యాడ్ చేసుకొని ఎత్తేసుకోవడమే. త్రీ డేస్ తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగానే ఉంటే కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. అంతే అండి. చూడండి, ఇలాంటి గాజు సీసాలో లేదా జాడీలో అయితే స్టోర్ చేసుకోండి. ఎంతో టేస్టీ అయిన మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే మొత్తం అయితే ఎత్తేస్తున్నాను. ఏమైనా తప్పులు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe to my channel. నేనైతే చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చేసేసుకున్నాను. ఒక్క మెంతులు మిస్ అయ్యాయి, అవి ఒకటైతే యాడ్ చేసుకోండి. Thank you.